మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడు. ఏలడం అంటే అది. ఆదాముకు చెప్పాడు, మీరు ఏలండి. ఎట్లా ఏళ్తారు? ఆ జంతువులు వీటి కోసం కన్సర్న్ తీసుకోండి, వ్యవసాయం చేయండి. వ్యవసాయం ఎందుకు చేస్తారు? రైతు ఆడే బుక్కేయడానికి ఏంటి? ఇతరుల కోసం చేస్తాడు. సో మానవుడు దేవుని స్వరూపంలో సృజించబడ్డాడంటే దాని అర్థం ఏంటంటే తన యొక్క పాలన, తన యొక్క జ్ఞానము, తన యొక్క టాలెంట్స్, దేవుడు తనకి ఇచ్చిన సమస్తాన్ని ఇతరుల కొరకు వాడాలి. అప్పుడు దేవుని యొక్క ఇమేజ్లో ఉన్న చూడండి తొమ్మిది నుంచి పది వచ్చిన, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామం వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామముకు పైనామమును ఆయనకు అనుగ్రహించి. మనము అందుకోవాలి అనుకునేది ఈ తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో ఉంది. కానీ యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? దేవుని యొక్క స్వరూపంలో ఉన్నాడు అంటే ఫస్ట్ నువ్వు ఇది చెయ్యి, ఉన్న పని దేవుడు చేస్తాడు. నువ్వు పాలించాల్సింది నీ పెర్స్పెక్టివ్లో ఇది, ఇతరులను సేవించుట, సర్వింగ్ వన్ అనదర్. ఎప్పుడైతే మనం ఒకరినొకరు సేవిస్తామో, ఒకరి భారాలను ఒకరు మోస్తామో, దేవుడు హెచ్చిస్తాడు. యేసుక్రీస్తు వారు ఆ విధంగా ముందుకు సాగినట్లుగా మనం చూస్తాం. ఆయన దేవుని యొక్క స్వరూపే. ఆయన సేవ చేశాడు, ఆయన దేవుడు అంటే ఏంటో చూపించాడు. అందుకే మనం పాడుకుంటాయండి, ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే. యేసుక్రీస్తు వైపు చూసినప్పుడు యేసుక్రీస్తు ఏం చేశాడో చూడు, నీకు దేవుడు కనిపిస్తాడు. ఆయన ఏం చేశాడు? తన పై వస్త్రం తీసివేసి నడుకి టవల్ కట్టుకుని ఏం చేశాడు? వంగాడు శిష్యుల దగ్గర. వారు మురికి కలిగిన పాదాలను కడిగాడు. మీ కాళ్ళు మురుగ్గా ఉన్న ఏళ్ళు కడుక్కోండి అని చెప్పలేదు ఆయన, కడిగాడు, తుడిచాడు. లేచి అన్నాడు, మీరు ఇట్టే చేయండి. ఇది దేవుని స్వరూపం.